హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే టీచర్స్ డే. టీచర్స్ డే గురించి మాట్లాడుకుందాం. ముందుగా అందరికీ happy teachers day. Teachers day అనేది మనం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి బర్త్ యానివర్సరీ సందర్భంగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5th మనం టీచర్స్ డే జరుపుకుంటాం ఇండియాలో. సో సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఎవరు, ఆయన సాధించిన అచీవ్మెంట్స్ ఏంటి, ఎందుకు మనం ఆయన బర్త్ యానివర్సరీని మనం టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం, టీచర్స్ డే రోజు ఎలా జరుపుకోవాలి, ఇవన్నీ కూడా డీప్గా డిస్కస్ చేసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఈ లోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి నోటిఫికేషన్స్ కోసం, share and like my video. So doctor Sarvepalli Radhakrishnan గారు ఇండియా సెకండ్ ప్రెసిడెంట్ గా పనిచేశారన్నమాట. ఆయన బర్త్డేని స్టూడెంట్స్ అందరూ సెలబ్రేట్ చేసుకుందామని అడిగితే దాన్ని టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోమని ఆయన సలహా ఇచ్చారు. సో ఆ రోజు నుంచి మనం సెప్టెంబర్ 5th teachers డేగా జరుపుకుంటున్నాం. సో సర్వేపల్లి రాధాకృష్ణ గారి నుంచి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ఆయన 1888లో తిరుత్తణి తమిళనాడులో జన్మించారు. తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి గెస్ట్ లెక్చరర్ గా కూడా ఇన్వైట్ చేయబడ్డారు 1929లో. అంతేకాకుండా vice chancellor of Banaras Hindu university కింద కూడా పనిచేశారు. అంతేకాకుండా యునెస్కోలో రిప్రజెంట్ చేశారు ఇండియాని ఇండిపెండెన్స్ తర్వాత. 1952లో వైస్ ప్రెసిడెంట్ గా ఎలక్ట్ అయ్యారు. 1962 నుంచి 1967 వరకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా పనిచేశారు. సో ఫ్రెండ్స్, అందుకే సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంటే అంత గ్రేట్. ఆయన జన్మదినాన్ని మనం టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం. సో మనం పూర్వకాలంలోకి వెళ్తే ఆ రోజుల నుంచే మనకి ఎంతో గొప్ప టీచర్స్ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుడు తాలూకు టీచర్ అనమాట. సో మౌర్య ఎంపైర్, మన దేశంలోనే అతిపెద్ద ఎంపైర్ ని స్థాపించడంలో చాణక్యుడు చంద్రగుప్త మౌర్యుడికి హెల్ప్ చేశాడు. ఒక గైడ్ గా, ఒక మెంటర్ గా, ఒక టీచర్ గా హెల్ప్ చేశారు. అందుకే ఒక టీచర్ అనేది అందరికీ ఉండాలి, ప్రతి ఒక్కరికి ఒక టీచర్ ఉండాలి. నెక్స్ట్ ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి మన దేశంలో పూర్వకాలం నుంచి కూడా. నలంద, తక్షశిల లాంటి ఏన్షియంట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అవి ఏషియా నుంచి మొత్తం ప్రపంచం నుంచే స్టూడెంట్స్ అట్రాక్ట్ చేసేవి. అందులో ఎంతో మంది గొప్ప టీచర్లు తమ స్టూడెంట్స్ కి బోధన చేస్తూ ఉండేవారు. నెక్స్ట్ గౌతమ్ బుద్ధుడి గురించి మాట్లాడుకోవాలి. ఈయన తన టీచింగ్స్ ద్వారా కంపాషన్ ని, నాన్ వైలెన్స్ ని ప్రోత్సహించారు. అంతేకాకుండా స్వామి వివేకానంద, ఈయన వెస్ట్రన్ సొసైటీలో వేదాంత యోగాన్ని బాగా ప్రచారంలో తీసుకొచ్చారు ఆయన టీచింగ్స్ ద్వారా. నెక్స్ట్ సావిత్రిబాయి పూలే, ఈవిడ ఫస్ట్ ఫీమేల్ టీచర్ అనమాట ఇండియాలో. సో ఆవిడ హస్బెండ్ తో కలిసి ఫస్ట్ స్కూల్ ఫర్ గర్ల్స్ స్థాపించింది 1848లో. నెక్స్ట్ మనం కొంతమంది టీచర్స్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఈ ప్రెసెంట్ టైమ్స్ లో టీచర్స్ అనమాట. గవర్నమెంట్ స్కూల్స్ అంత స్టాండర్డ్స్ లేని టైంలో ఒక టీచర్ అయితే 80 కిలోమీటర్లు డైలీ వాకింగ్ చేసుకుంటూ వెళ్ళి తన స్కూల్కి రీచ్ అయ్యి స్టూడెంట్స్ పాఠాలు చెప్తున్నాడు. అంత గొప్ప టీచర్స్ ఉన్నారు మన దేశంలో. కానీ చాలా చోట్ల బేసిక్ ఫెసిలిటీస్ ఉండట్లేదు స్కూల్స్ లో. అంతేకాకుండా విద్య వ్యాపారం అయిపోయింది. విద్యా వ్యాపారాన్ని అరికట్టాలి. నాలెడ్జ్ సెంటర్ గా స్కూల్స్, కాలేజెస్ నడవాలి తప్ప మనీ సెంటర్ గా నడవకూడదు. సో ఫ్రెండ్స్, మనందరం మన టీచర్స్ ని ఇంకోసారి శుభాకాంక్షలు చెప్తాం. టీచర్స్ చేసిన త్యాగాల గురించి, వాళ్ళు చేసే హార్డ్ వర్క్ గురించి మనందరం ఒకసారి తలుచుకుందాం. సో టీచర్స్ ని గౌరవిద్దాం.
అది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. హ్యాపీ టీచర్స్ డే అందరికీ. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. నచ్చిందా నచ్చలేదా కూడా కామెంట్స్లో తెలియజేయండి. మీకు మీ ఫేవరెట్ టీచర్ ఎవరో కామెంట్స్లో తెలియజేయండి. అంతేకాకుండా please like, share and subscribe. Think with Prudhvi. ఉంటాను, బాయ్.